పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ ఆగస్ట్ 4వ తారీఖు సోమవారం దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. ఈనాటి మొదటి పఠనము సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4వ వచనం నుండి 15వ వచనం వరకు, మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుండి 21వ వచనం వరకు చదువుకుని ధ్యానించుదాం. యేసు ఈ వార్త విని అచ్చటి నుండి పడవనెక్కి నిర్జన ప్రదేశమునకు ఒంటరిగా ప్రయాణమయ్యెను. ప్రజలు ఈ వార్త విని తమ పట్టణములను నుండి బయలుదేరి సరస్సు తీరమున కావలి నడకన ఆయనను వెంబడించిరి. యేసు ఒడ్డును చేరి గొప్ప జన సమూహమును చూసి జాలిపడి వారిలోని వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచెను. సాయం సమయమున శిష్యులు ఆయన సముఖమునకు వచ్చి, ఇది నిర్జన ప్రదేశం, వేళ అతిక్రమించినది, ఇక వారిని పంపివేయుడు, పల్లె పట్టులకు వెళ్ళి వారికి కావలసిన ఆహార పదార్థములను సమకూర్చుకొందురు అని మనవి చేసిరి. అప్పుడు యేసు, వీరిని పంపివేయవలసిన అవసరం లేదు, మీరే వీరికి భోజన సదుపాయములను చేయుడు అని శిష్యులతో అనెను. మా వద్ద 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమియును లేవు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. వాటిని ఇచ్చుటకు తీసుకొని రండు అని చెప్పి యేసు ఆ జన సమూహములను పచ్చిక బయళ్ళ మీద కూర్చుండుడని ఆజ్ఞాపించెను. ఆ 5 రొట్టెలను 2 చేపలను తీసుకొని ఆకాశము వైపు చూసి వాటిని ఆశీర్వదించి త్రుంచి శిష్యులకు ఇచ్చెను. వారు వాటిని ప్రజలకు పంచిపెట్టిరి. వారందరూ భుజించి సంతృప్తి చెందిన మీదట మిగిలిన ముక్కలను 12 గంపల నిండా ఎత్తిరి. భుజించి సంతృప్తి చెందిన వారిలో స్త్రీలు పిల్లలు కాక దాదాపు 5,000 మంది పురుషులు ఉన్నారు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం దేవునికి ఆరాధన, మానవునికి అద్భుతం. ఈనాటి దైవ గ్రంథ పఠనాలు. దైవ మార్గంలో పయనించుట అంటే దైవ చిత్తాన్ని గుర్తెరిగి పయనించుటయే. మానవ ప్రయత్నాలు ప్రణాళికలు సఫలం కావాలంటే దైవ చిత్తాన్ని ఎరిగి అందుకు అనుగుణంగా పయనిస్తేనే సాధ్యమవుతాయి. దైవ ప్రజలైన ఇజ్రాయేలీలను విడిపించి నడిపింప పిలువబడిన మోషే వారిని విడిపించి నడిపించే క్రమంలో ఎన్నో అవమానాలకు, కలతలకు, కన్నీటికి, వేదనకు గురి అయినను దైవపక్ష పక్షము బడసిన వాడై విజయ పద్మమున పయనించి సమర్థుడైన నాయకునిగా సఫలమయ్యాడు. గాలి ప్రతికూలత వలన పడవ నీటిలో చాలా దూరం కొట్టుకొని పోయినట్లే జీవితంలో ప్రతికూల పరిస్థితుల వలన మనమును దైవ చిత్తాన్ని గుర్తింపజాలక ఆ ప్రభువు మార్గాన్ని విడనాడి దూరంగా వెళ్ళే ప్రమాదం ఉన్నది. కానీ ప్రభువు మనకు నిరంతర చేరువలోనే ఉన్నాడని మరువవద్దని నేటి దైవ సువార్త అభయమిస్తూ ఉన్నది. భయపడకుము, ధైర్యము వహింపుము అన్న ప్రభు మాటలు మన జీవిత ప్రతికూల పరిస్థితి అందు ధైర్యం వహింపమని, దేనిని గాంచి అయినను భయపడవద్దని అభయమిస్తూ ఉన్నది. ప్రభువుపై తన దృష్టిని నిలిపినంత వరకు పేతురు నీటిపై నడవగలిగెను. ఎప్పుడైతే ప్రభువు నుండి తన దృష్టిని నీటి అలజడిపైకి మరల్చాడో పేతురు నీటిలో మునిగిపోవటం ప్రారంభమైంది. జీవిత సమస్యల సంద్రంలో మునిగిపోయే వేళ సహితం పేతురు వలె ప్రభు నన్ను రక్షింపుము అని అర్థించినచో ప్రభువు మన పక్షమున చేయి చాచి కాపాడును, ఒడ్డునకు సురక్షితంగా చేర్చును. ఎలాంటి ప్రతికూల పరిస్థితిలో మనమున్నను ప్రభు చిత్తాన్ని ఎరిగి ఆ దైవ మార్గంలో దైవ పక్షంగా పయనించ నిర్ణయించుకుందాం. ఆత్మల రక్షణకై అహర్నిశలు శ్రమించిన నిత్య కృషివలుడైన ఆర్సుపుర ఆత్మల కాపరిగా పేరొందిన జాన్ మరియా వియాని గారి ప్రార్థన సహాయాన్ని వేడుకుందాం. నిండైన విశ్వాసానికి సాక్షులుగా నిలవటానికి ప్రయత్నించుదాం. 5,000 మందికి ఆహారమును పంచడం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని స్తుతించి ఆరాధించి ఆయనకు అర్పిస్తే అది ఒక అద్భుతంగా మారుతుంది. ఇదే సత్యం ఇక్కడ బోధపడుతుంది. గంటల కొలది జనులు ప్రభుతో ఉన్నారు. ఆయన ప్రసంగాలను ఆలకించారు. వారు ఆకలి గురించి ఆలోచించలేదు. యేసు మాటల మాధుర్యంలో తనివి తీర మైమర్చిపోయారు. అయితే యేసు వారిని గమనించాడు, వారి ఆకలిని గుర్తించాడు. మీరే వారికి తినుటకు ఏమైనా ఇవ్వండి అని శిష్యులను ఆదేశించాడు. శిష్యులకు ఒక్కసారిగా ఏమీ పాలుపోలేదు. రమారమి 5,000 మంది పురుషులు, ఇంకా స్త్రీలు పిల్లలు లెక్కలేదు. ఇంతమందికి ఆహారం ఎక్కడి నుండి తీసుకొని రావాలి?
వెదకగా కేవలం 5 రొట్టెలు 2 చేపలు దొరికాయి. అయితే వీటిని ఇంతమందికి ఏమాత్రం? ఈ సందేహాలు కేవలం శిష్యులకు మాత్రమే. యేసుకు సంఖ్య ముఖ్యం కాదు, తండ్రికి సమర్పించటం ముఖ్యం. అందుకే అతి స్వల్పమైన ఈ ఆహారమును తీసుకుంటున్నాడు. తన తండ్రిని స్తుతిస్తూ ఉన్నాడు, తన తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. ఇక్కడ యేసు ఒక ప్రధాన క్రియ చేస్తూ ఉన్నారు. తన మహిమ కోసం కాక తండ్రి మహిమ కోసం ఆతృతగా ఉన్నారు. తను తండ్రి పేరట వచ్చి ఉన్నాడు. తన జీవితం కేవలం తండ్రి మహిమార్థమే అని ఎరిగి ఉన్నాడు. అందుకే తన కార్యమును తండ్రి చేతులలో ఉంచుతున్నాడు. ఇక తండ్రి వంతు. మరి తండ్రి మౌనంగా ఉంటారా? కుమారుని అర్పణ స్వీకరిస్తూ ఉన్నాడు, ఒక అద్భుతంగా మారుస్తూ ఉన్నారు. అంతా తండ్రి సంకల్పమే. మన బాధ్యత కేవలం మన సర్వమును స్వల్పమైనా సరే ఆయనకు సమర్పించడమే. మనం కూడా అద్భుతం చూడగలం. అందుకే దేవునికి ఇద్దాం, మన ఆత్మను ప్రభుతో నింపుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని నిండుగా మెండుగా దీవించుదురుగాక. మరి ఈనాడు ప్రజల యొక్క ఆకలిని గుర్తించినటువంటి ప్రభు ఈనాడు మన యొక్క ఆత్మ దాహాన్ని గుర్తించి మన యొక్క ఆత్మను ఆయన యొక్క పరిశుద్ధాత్మతో నింపుదురుగాక, ఆయన యొక్క కృపతో నింపుదురుగాక, ఆయన యొక్క మహిమలతో అద్భుతాలతో జీవితాలు నడపబడునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభు నాకు ఏది అసాధ్యమైనది లేదు అనేటువంటి విషయాన్ని మరొకసారి ప్రభు మనకి రుజువు చేస్తూ ఉన్నారు. అయితే మనకుండవలసింది ఏమిటంటే ఆయన యందు నమ్మిక, ఆయన యందు దప్పిక, ఆయనే సర్వస్వం అని ఎవరైతే ఆయన్ని జీవితంలో మూలరాయిగా ఉంచుకుని ఆరాధిస్తూ ఉంటారో ఆ కుటుంబాలు, ఆ జీవితాలు నెరవేరుతాయి అనేటువంటి విషయానికి తార్కాణమే ఈనాటి సువార్త పఠనం. మరి నానాటికి కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.